ముత్తుకూరు గేట్ రైల్వే అండర్ బ్రిడ్జ్ సమస్యలకు శాశ్వత పరిష్కారం. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తక్షణం స్పందించడంతో సమస్యకు పరిష్కారం. నెల్లూరు జిల్లాలోని ముత్తుకూరు gate railway under bridge Muthukur, Krishnapatnam port అనేక విద్యా సంస్థలకు వెళ్లే ప్రధాన మార్గం. అయితే రూరల్, సిటీ నియోజకవర్గాల సరిహద్దులో ఉండడంతో పాటు రైల్వే అనుమతి అవసరమనే కారణాలతో ఈ అండర్ బ్రిడ్జ్ రోడ్డు పలు సమస్యలు ఎదుర్కొంటూ వచ్చింది. గత కొన్నేళ్లుగా రోడ్డుపై గుంటలు, డ్రైనేజీ సమస్యలతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తరచూ వాహనాలు జారిపడే ఘటనలు చోటు చేసుకున్నాయి. ఇటీవల ఓ మహిళా టీచర్ ఈ సమస్యను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఫోన్ ద్వారా తెలియజేయగా, ఆయన వెంటనే స్పందించి అక్కడికి చేరుకుని మున్సిపల్ అధికారులు, రైల్వే అధికారులు, ఆర్అండ్బి అధికారులు, మంత్రి నారాయణతో కలిసి చర్చించి తక్షణ చర్యలు తీసుకున్నారు. అధికారులు 40 రోజుల్లో పనులు పూర్తవుతాయని చెప్పినప్పటికీ వేగంగా చర్యలు తీసుకోవడంతో ముందుగానే పనులు పూర్తి చేసి సెప్టెంబర్ 20న ప్రారంభోత్సవానికి సిద్ధం చేశారు. స్థానిక కార్పొరేటర్ మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పర్యవేక్షణలో నాణ్యతతో రోడ్డు పనులు పూర్తి కావడంతో వాహనదారులు, ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
ఈ నడమ ఈ రోడ్డు, ఈ బ్రిడ్జి గందరగోళంగా ఉండింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం శ్రీధర్ రెడ్డి గారు శుద్ధంగా చేయిస్తున్నాడు. ధన్యవాదాలు ఆయనకి.
మాది రామలింగాపురం అండర్ బ్రిడ్జి దగ్గర ఉంటాము. ఈ బ్రిడ్జిని ఇంతకుముందు ప్రాబ్లం ఉంది, పెద్ద ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లంని మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దగ్గరికి, గిరిధర్ రెడ్డి దగ్గరికి, మన కార్పొరేటర్ మదన్ మోహన్ రెడ్డికి తెలియపరిచాము. అప్పుడు వాళ్ళు స్పందించి వెంటనే దీన్ని శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పని మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు పూనుకొని దీన్ని ప్రత్యామ్నాయంగా ఇమీడియట్లీగా దీన్ని నీళ్లు నిలవకుండా పూర్తిగా ఒక గట్టిగా చేస్తున్నారు. ఈసారి పూర్వం కన్నా ఇప్పుడు ఇంకా మెరుగ్గా ఉంది. బ్రిడ్జి హైట్ వచ్చింది, బాగుంది, చాలా నీట్గా ఉందండి. కానీ ఇప్పుడు పనులు కూడా ఈ మధ్య మళ్ళా గిరిధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వచ్చి పరిశీలించి దీనికి క్యూరింగ్ కానీ అంత క్వాలిటీ ఉండాలని వాళ్ళు గట్టిగా చెప్పారు. చెప్పిన తర్వాత కాంట్రాక్టర్ వాళ్ళు క్యూరింగ్ చేయడం, దీనికి చేయాల్సిన పనులు, మరమ్మతులు శరవేగంతో జరుగుతున్నాయి. కాబట్టి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, గిరిధర్ రెడ్డి గారికి, అట్లే మన నూకల మదన్ మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం.
నా పేరు లక్ష్మీనారాయణ అండి. నేను రామలింగాపురం ఫస్ట్ లైన్ లో ఉంటాను. నేను రామలింగాపురం వచ్చి సుమారు 25 సంవత్సరాలు అవుతుంది. ఏ రోజు కూడా ఈ బ్రిడ్జిని ఎవరు కూడా పట్టించుకోలేదు. వర్షాలు కానీ వస్తే ఫుల్గా మునిగిపోయి ట్రాఫిక్ హెవీ అయిపోయి కనీసం వాటర్ని క్లియర్ చేయడానికి 10-15 రోజులు పట్టేది. ఇక్కడ ఎంతో మంది కూడా ఈ రూట్న ముత్తుకూరు నుంచి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆ మద్రాస్ సెంటర్ పోవాలన్నా, ఆర్టీసీ బస్ స్టాండ్కి పోవాలన్నా, మరియు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఇదే ప్రధాన రహదారి. ఈ రహదారి ఇన్ని సంవత్సరాలు కూడా ఎవరు పట్టించుకోలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో ఈ మన రామలింగాపురం కార్పొరేటర్ అయినటువంటి మదన్ మోహన్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఆ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారిని మాట్లాడటము, ఆయన ప్రత్యేకంగా ఆయన వచ్చి చూసి ఈ పరిస్థితిని గమనించి చాలా దారుణంగా ఉంది ఈ రూటు, ఖచ్చితంగా దీన్ని బాగు చేయాలన్న మంచి దృక్పథంతో ఇన్నాళ్లకు నెల్లూరుకి ఒక మహర్దశ ఏర్పడిందని చెప్పవచ్చు. ఈ యొక్క సిమెంట్ రోడ్డు వేసి చాలా అందంగా తీర్చిదిద్దుతున్న పరిస్థితిని చూసినట్లయితే చాలా చక్కగా ఉంది, అందరు హర్షిస్తున్నారు. కాకపోతే ఇంకా లైట్స్ బోత్ సైడ్ లైట్స్ కానీ వేసి బాగా అందంగా తీర్చిదిద్దినట్లయితే నెల్లూరు నగరానికి ఒక మంచి శోభ వస్తున్నట్లుగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు హర్షిస్తున్నారు ప్రజలందరూ. కనుక నా వ్యక్తిగతంగా చెప్పినట్లయితే ఈ కూటమి ప్రభుత్వానికి, ప్రధానంగా నెల్లూరు ఎమ్మెల్యే అయినటువంటి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శ్రీధర్ రెడ్డి గారికి మరియు గిరిధర్ రెడ్డి గారికి, వాళ్ళ తమ్ముడైనటువంటి గిరిధర్ రెడ్డి గారికి, కార్పొరేటర్ అయినటువంటి మదన్ మోహన్ రెడ్డి గారికి అందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.